కొండవీటి వాగు చూడొచ్చు. కొండవీటి వాగు ఫ్లో కూడా తగ్గిందండి బాగా. ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనం అయితే ఇప్పుడు మన కృష్ణానది దగ్గర అయితే ఉన్నామండి. చూస్తున్నారు కదండి వెనకమాల కొండవీటి వాగు దగ్గర ఈ వాటర్ ఫ్లో ఎంత ఉంది ఏంటి అనేది చూడటానికైతే వచ్చామన్నమాట. అలాగే ఈ వీడియో అనేది నచ్చితే ఓ లైక్ చేయండి, అలాగే ఓ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. ఇప్పుడైతే వీడియో మొత్తం చివరి వరకు అయితే చూడండి. పదని వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు కొండవీటి వాగు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చూడొచ్చు, కృష్ణానదిలోకి చాలా వాటికి తగ్గిందండి ఈ వాటర్ ఫ్లో అనేది. చూడొచ్చు, ఇప్పుడైతే మూడు మోటార్ మూడు పంప్స్ అయితే ఆన్లో ఉన్నాయి అన్నమాట. మొత్తం పదిహేను పంపుల్లో మొన్న అయితే ఐదు పంపులు ఆన్లో ఉండాలి, ఇప్పుడైతే మూడు అయితే ఆన్లో ఉన్నాయండి. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దామండి, గుర్రపు డెక్క తొలగించారా లేదా అనేది. ఇక్కడ కూడా చూడొచ్చు. ఒకసారి మనం ఇక్కడ నుంచి చూద్దాం, మళ్ళీ మీకు అటువైపు కూడా చూపిస్తాను కొండవీటి వాగు దగ్గర ఎలా ఉంది ఏంటి అనేది. కానీ ఇంత ఫ్లోటింగ్ ని దగ్గర నుంచి చూస్తుంటే చాలా బాగుందండి, చూడొచ్చు. చూస్తున్నారు కదండి, మూడు మోటార్లు అయితే ఆన్లో ఉన్నాయండి, రన్నింగ్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అనేది కొండవీటి వాగులో అని నేను చెప్పండి. అటువైపు కూడా వెళ్ళి మీకు చూపిస్తా. అలాగని చెప్పి ఇవన్నీ అమరావతిలో నుంచి వస్తున్నాయి అని అయితే కాదండి. మీరు నేను అమరావతిలో పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే చేశాను అనమాట. మీరు ఒకసారి వెళ్ళి అది చెక్ చేయండి. పనులు జరుగుతూనే ఉన్నాయండి. ఏదైనా లోతైన ప్రదేశం తవ్వించాటే కొన్ని వాటర్ అనేవి ఆగినాయి అనమాట. ఇప్పుడు అవి కూడా తగ్గినాయి చాలా వరకు, మీరు చూడొచ్చు. సార్ ఆ మోటార్ పైప్ కూడా చూడండి ఎలా ఉందో.
మొన్నటిదాకా ఇటువైపు మోటార్లు కూడా ఆన్లో ఉండాలండి. ఒకసారి చూపిస్తాను మీకు అటు వెళ్ళి. ఇది పంపు హౌస్ అన్నమాట మొత్తం. ఇక్కడ చూడొచ్చండి, మోటార్లు అయితే అన్నీ మొన్నటిదాకా ఎక్కువ రన్ అయినాయి అన్నమాట. ఇప్పుడైతే ఆఫ్ అయినాయి అన్నీ, మూడు మోటార్లే రన్ అవుతున్నాయండి. చూస్తున్నారు కదండి ఇక్కడ నుంచి అంత అందంగా కనిపిస్తుందో. మన చూడొచ్చు మొత్తం ఎంత అందంగా కనిపిస్తుందో. అదిగోండి కనకదుర్గమ్మ వారి గుడి. అలాగే ఇక్కడ చూసుకుంటే మొత్తం చూస్తున్నారు కదండి, బ్యారేజ్ అయితే చాలా బాగుందండి చూడటానికి. ఈ అరవై ఐదు గేట్ల నుంచి డెబ్బై గేట్లు అయితే ఎత్తారన్నమాట. ఈ రోజు నుంచి ఇంకా ఐదు గేట్లు అయితే ఎక్స్ట్రా ఓపెన్ చేశారండి. మొన్నటిదాకా సిక్స్టీ ఫైవ్ గేట్స్ ఎత్తారన్నమాట. ఇప్పుడైతే డెబ్బై గేట్లు అయితే ఓపెన్ చేశారన్నమాట కృష్ణానదికి సంబంధించి. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది.
ఇంట్లోనే ఉన్నారు హాస్పిటల్.
అలాగే మనం ఒకసారి అటువైపు వెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదండి, చూడటానికి కూడా చాలా బాగుందండి. మనం ఒకసారి మన కొండవీటి వాగు సైడ్ వెళ్ళి చూద్దామండి అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. ఇది చూసుకుంటే ఇవి పది మొత్తం పదిహేను మోటార్లు కదండి, మా పదిహేను పంప్స్ అన్నమాట. దానిలో సంబంధించి మనకి మూడు పంప్స్ అయితే ఆన్లో ఉన్నాయండి. చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే అమరావతిలో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి అది ఇది అని చెప్పి అయితే నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేస్తున్నారండి. దానికి సంబంధించి మనం మన ఛానల్లో అయితే అమరావతిలో పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది దాని మీద అయితే ఒక వీడియో అనేది చేసాం అనమాట. మన ఛానల్ అయితే ఉందండి, వెళ్ళి చూడొచ్చు మీరు ఎలా ఉంది ఏంటి అనేది.
అదంతే అలవాటు పడిపోవడం కారణం అది.
అలాగే మీకు ఒకసారి అటువైపు కూడా వెళ్ళి చూపిస్తాను నేను. ఇదిగోండి మూడు పంప్స్ అయితే ఆన్లో ఉన్నాయి.
చూస్తాకైతే చాలా బాగుందండి అసలు, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు మద్రాస్ కాలువ వైపు అయితే వచ్చామన్నమాట. అటువైపు చూస్తున్నారు కదండి వాటర్ ఫ్లోటింగ్ ఎంత ఉంది ఏంటి అనేది. ఇప్పుడు మీకు కొండవీటి వాగు కూడా చూపిస్తాను నేను. మద్రాస్ కాలువలో చూడొచ్చండి, రెండు గేట్లు అయితే ఓపెన్లో ఉన్నాయన్నమాట. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. అదంతా వచ్చేసి సీతానగరం అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, అది మొత్తం సీతానగరం అన్నమాట. అలాగే పైన చూడొచ్చండి విజయకీలాద్రి టెంపుల్. ఇదిగోండి ఇదంతా మద్రాస్ కాలువ చూస్తుందంతా. ఇంకా మీ కొండవీటి వాగు చూపిస్తాను అటువైపుకి వెళ్ళి. ఇదిగోండి ఇదన్నమాట పంప్ హౌస్ మొత్తం. మనం మద్రాస్ కాలువలో ఎలా కలుపుతున్నారు ఏంటి అనేది చూసాం కదండి. అలాగే మీరు చూడొచ్చు ఈ గుర్రపు డెక్కని మొత్తం అయితే తొలగించేశారనమాట. ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి కొండవీటి వాగు ఫ్లో కూడా తగ్గిందండి బాగా, అంతగా అయితే ఇప్పుడు ఏం లేదనమాట. చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. మన ముందు వచ్చేసి ఇదంతా మద్రాస్ కాలువ పైన నిర్మించిన బ్రిడ్జ్ అండి, చూడొచ్చు మీరు. అది వచ్చేసి మొత్తం ఉండవల్లి గ్రామం అండి. చూడొచ్చు మొత్తం తొలగించేశారనమాట గుర్రపు డెక్కని. ఇప్పుడైతే వాటర్ ఫ్లో కూడా లెవెల్ కూడా తగ్గింది బాగా. మొత్తం ఇక్కడ పోసింది మొత్తం తొలగించేశారండి, మొత్తం క్లియర్ చేశారు. రోడ్డు కూడా బాగుంది అండి. ఇప్పుడైతే నేను మీకు కొండవీటి వాగు చూపిస్తా అండి. ఇదంతా కొండవీటి వాగు అండి, మీరు చూడొచ్చు. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదండి, ఇదన్నమాట కొండవీటి వాగు. చూడొచ్చు అంత వాటర్ ఫ్లో అయితే ఏం లేదు, మీకు మొత్తం క్లియర్గా కనిపిస్తుంది కదండి. ఇక్కడ నుంచి క్లియర్గా కనిపించిద్దండి వాటర్ ఫ్లో ఎంత ఉంది ఏంటి అనేది.
నా ఇక్కడేనండి మొత్తం క్లియర్ చేసి ఇక్కడైతే పోసారు. పైన చూడొచ్చు మీరు, మొత్తం అయితే క్లియర్ చేసేసారండి రోడ్డు అయితే. ఇప్పుడు మొత్తం అయితే తీసుకెళ్ళిపోయారు అనమాట గుర్రపు డెక్క. చూడొచ్చు, మొత్తం క్లియర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే ఈ కొండవీటి వాగు దగ్గర ఎలా ఉంది ఏంటి అనేది చూపించా కదండి. ఇదండి అమరావతి మీద అయితే నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేస్తున్నారనమాట. మీరు అనుకున్నంతగా అయితే వాటర్ అయితే ఏం లేవండి. మనం ఆల్రెడీ మన ఛానల్లో వీడియోలు అనేవి చేసాం. అలాగే ఇంకా మన ఛానల్లో వీడియోలు అనేవి అమరావతి గురించి అయితే తీస్తా అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. మొత్తం గుర్రపు డెక్క మొత్తం అయితే తొలగించేశారండి. ఇప్పుడైతే చూడొచ్చు వాటర్ ఫ్లో కూడా బాగా తగ్గింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి.